హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలామంది ఈ పందిర్లు చూసి దీని గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. గార్డెనింగ్ చేసే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. దాని గురించి ఈరోజు చెప్తాను. కొంచెం మేబీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అవుతుందేమో చూద్దాం. ఆయన ఇవి ఎయిట్ ఫీట్ పోల్ అండి. దీంట్లో సిక్స్ ఫీట్ వస్తుంది, ఎయిట్ ఫీట్ వస్తుంది. నేనేంటంటే వన్ ఫీట్ లోపలికి వెళ్ళిపోయింది, వన్ అండ్ హాఫ్ ఒకటి పైకి వెళ్తుంది కదా మనకి. మనం నడవాలన్నా కూడా సిక్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉండాలన్నట్టు. ఇది ఎయిట్ ఎయిట్ ఫీ ఎయిట్ ఫీట్ ఎనిమిది అడుగులు పోలండి. ఇవి తీసుకొని గుంట చేసి తవ్వచ్చు. దాన్ని తవ్వాలంటే మీ దగ్గర టీ పోస్ట్ అని ఉంటుంది. అది లేకపోయినా సరే మనం మామూలుగా గుంట తవ్వుకోవచ్చు. ఇవన్నీ నేను మా తమ్ముడే వేసాము అప్పుడు, మా మరదలు హెల్ప్ చేసింది. మేము ఇంట్లో వాళ్ళమే వేసుకున్నాము. అండ్ ఈ పోల్స్ మనకి హోమ్ డిపోలో ఉంటాయి, లూయిస్లో ఉంటాయి. నేనైతే ట్రాక్టర్ సప్లైలో తెచ్చా. ట్రాక్టర్ సప్లై అని ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లో తెచ్చాను. ఎందుకంటే దానికి వెళ్తే మనకి ఇది కూడా నేను అక్కడే తెచ్చాను. ఈ దీన్ని రెండు మిక్స్ అయ్యి ఉన్నట్టున్నాయి, ఇక్కడ సింగిల్గా ఉన్నది చూపిస్తాను. ఇక్కడ రెండు రెండు కలిపాను. యప్ యప్ ఇవన్నీ రెండే. ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది ఫోర్ బై సిక్స్టీన్ అండి. ఇటు నాలుగు అడుగులు ఉంటుంది, లాంగ్ వచ్చి సిక్స్టీన్ ఫీట్ ఉంటుంది, సిక్స్టీన్ బై ఫోర్. దీన్ని cattle panel అంటారు. ఈ cattle panels అనేవి కూడా మనకి ట్రాక్టర్ సప్లై, యా ట్రాక్టర్ సప్లైలో దొరుకుతుంది. మనకి ఏ ఊర్లో అయినా సరే near tractor supply near by me అని గూగుల్ సెర్చ్ చేస్తే మీరున్న జిప్ కోడ్కి అది చూపిస్తుందండి. అదేం పెద్ద విషయం కాదు. నవేడేస్ గూగుల్ని ఏది అడిగినా చెప్తుంది కాబట్టి మీరు గూగుల్ హెల్ప్ తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది సింగిల్ వన్. ఇటు వచ్చి నాలుగు ఫీట్ ఉంటుంది, నాలుగు అడుగులు. లాంగ్ వచ్చి సిక్స్టీన్ ఫీట్ అనమాట. దాన్ని తెచ్చి మనం ఈ ఈ పోల్స్ ఉన్నాయి కదా, ఈ పోల్ మీద ఇట్లా ఇస్తాడు గణుపుల్లాగా, దాని మీద ఫిక్స్ చేసుకోవాలి. పెట్టుకొని ఈ ఇవి కూడా వాళ్ళే ఇచ్చారండి. ఎప్పుడైతే మనం కెటల్ పెనల్ కొంటామో దాంతోపాటే ఇవి కూడా వస్తాయి. దీన్ని జస్ట్ you షేప్లో చేసుకొని మనం స్క్రూ డ్రైవర్తో తిప్పేస్తాం. వెరీ ఈజీ. ఇక్కడ వాళ్ళు కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇవి కూడా కెటల్ పెనల్తో పాటే వాళ్ళే ఇస్తారు. ఇది వచ్చి నేను కొన్నప్పుడు, కాకపోతే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. మీకు కానీ ప్లేస్ ఉంటే ఒకేసారి వేసేసుకోండి జబర్దస్త్గా, అంటే వెరీ స్ట్రాంగ్గా. ఈ పౌలు దించేసి, ఇది దించినప్పుడే స్ట్రాంగ్గా దింపి మీరు పర్ఫెక్ట్గా వేస్తే మీకు చాలా సంవత్సరాలు వస్తుంది. మనం ఏమి పద్దాక తీయక్కర్లేదు కదా. కాబట్టి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు.
ఈ సిక్స్టీన్ ఫీట్ది వచ్చి నాకు అప్పుడు ట్వంటీ ఫైవ్ డాలర్ అండి. మేబీ ఇప్పుడున్న ఎకానమీకి ఏమైనా పెరిగితే థర్టీ అలా అయిందేమో. మీరు అయినా సరే మీరు వెళ్ళే ముందే ట్రాక్టర్ సప్లై అని కొట్టుకుని దాంట్లో సర్చ్ చేస్తే మీకు ప్రైజెస్ వస్తుంది. ఇది ఎయిట్ నుంచి టెన్ డాలర్లో పడుతుంది. ఇది ట్వంటీ ఫైవ్ డాలర్ అనమాట. మీకు ఇంకా ఎక్కువ ప్లేస్ లేదనుకుంటే ఇదే దాన్ని మీరు ఇలా రౌండ్గా కూడా వేసుకోవచ్చు, ఆర్చ్ లాగా. అది మీ స్పేస్ని బట్టి మీరు ఫిక్స్ చేసుకోండి. మీరు ఆర్చ్కి వెళ్ళారనుకోండి, ఇట్లా ఆర్చ్ వెళ్ళినప్పుడు అయితే సిక్స్ ఫీట్ అయినా సరిపోతుంది. ఇది హైట్ అక్కర్లేదు కదా. ఆర్చిది నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. ఇదండి దీని విషయం. Four by sixteen cattle panel అంటారు వీటిని. ఇవి పోల్స్, పోల్స్ పోల్సే అంటారు. ఇది ట్వంటీ ఫైవ్ డాలర్స్, ఇది ఎయిట్ టు టెన్ డాలర్. నేను కొన్నప్పుడు ప్రైజెస్ చెప్తున్నాను. అది ఫిక్స్ అయింది ఒకటి ఉంది, చూపిస్తారండి. ఇలా ఉంటుంది చూసారా. చాలా ఇది చాలా స్ట్రాంగ్. మనకి బూడిద గుమ్మడికాయ అంటే యాష్ గార్డ్ కూడా నిలుస్తుంది దీని మీద, అంత వెయిట్ పడుతుంది అనమాట. లేదు మాకు ఇదంతా అవసరం లేదనుకుంటే ఇది ఇది సన్నది. ఇదేంటంటే హండ్రెడ్ ఫీట్ ఇలా రోల్ చేసి ఉంటుంది. ఫిఫ్టీ డాలర్ సిక్స్టీ డాలర్కి హండ్రెడ్ ఫీట్ వస్తుంది. ఇది మనకి హోమ్ డిపోలో లూయిస్లో దొరుకుతుంది. కాకపోతే ఇది చూసారా మెటీరియల్, ఇది చాలా సన్నగా ఉంటుంది, వంగిపోతుంది. ఇట్లా నేనే వంచగలను దీన్ని. కానీ ఇది very strong, cattle panel is strong. Sixteen by four అది నాది. మా ఇంట్లో పందిర్లు అన్నీ అవే అండి. ఇది సైడు, దీని మీద నాలుగైదు బూడిద గుమ్మడికాయలు కానీ అసలు ఇంకా కదలదు, ఎంత స్ట్రాంగ్ ఉంటుందండి, చాలా వెయిట్ భరిస్తుంది. అన్ని పందిర్లు అవే. ఇంకా అదర్ సైడ్ ఈ సైడ్ మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది కొనుక్కోండి. ఈ సన్నటిది అయితే నేను ఏంటంటే కింద ఏదన్నా చిన్న చెట్లు పాకుతాయి అని ఎక్స్ట్రా ఉంటే అలా పెట్టా, కానీ ఇది కొంచెం బెండ్ అయిపోతుంది. ఇది మనకి హోమ్ డిపో వాల్ లూయిస్లో దొరుకుతుంది. మీరు బిఫోర్ వెళ్ళే ముందు ఒకసారి ట్రాక్టర్ సప్లైలో చెక్ చేసుకోండి. క్యాటల్ పెనల్ ప్రైజు అన్నీ వాళ్ళే చెప్తారు మీకు, దాని ప్రకారం మీరు కొనుక్కొని. ఇదైతే ఫస్ట్ ఒకసారి మీకు ఎక్స్పెన్స్ అనిపించవచ్చు, కానీ మీ ఉన్న ల్యాండ్ ప్రకారం వేసుకుంటే మాత్రం వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మనకి వేస్ట్ అయ్యేది ఏమీ ఉండదు. ఒకవేళ మనకి ఈ ప్యాటర్న్ నచ్చలేదు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ దీన్ని తీసేసి ఇట్లా రౌండ్గా కూడా వేసుకోవచ్చు. అంత మన చేతిలో పనే, వెరీ ఈజీ అండి, మనమే చేయగలము. ఈ గుంటలు దవ్వటం కూడా నేనే చేసాం అప్పుడు. ఇట్లాంటివి సేవ్ చేసామనుకోండి ఒక లగ్జరీ బ్యాగ్ వచ్చింది తెలుసా. మరి నేనైతే అలాగే కొనుక్కుంటా. వన్ డే క్యాటరింగ్ మానేశాను అనుకోండి, బయట ఇవ్వలేదు అనుకోండి పార్టీకి, ఒక లగ్జరీ బ్యాగ్ వచ్చేస్తుంది. పొదుపు అబ్బా పొదుపు.